బయట పనంతా అయిపోయిందండి. ఇంకా లోపలికైతే వెళ్తున్నాను. Hello friends, welcome back to our channel Nunna Surekha. అందరికీ నమస్కారం అండి. మీరందరూ బాగున్నారా? నేను బాగున్నానండి. మీరు ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా భగవంతుని అయితే ప్రార్థిస్తున్నాను. ఓం నమః శివాయ, జై శ్రీరామ్. ఇంతకీ ఇదే మొదటిసారి నా ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ప్రీవియస్ వీడియోస్ చూసి మీకు నచ్చితేనే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మార్నింగ్ మార్నింగ్ లేచేసి వాకిలది క్లీన్ చేసేసుకునేసి పూజకైతే వెళ్తున్నానండి. పూజ చేసుకున్నాక వంట చేస్తాను. నైవేద్యం కూడా చెయ్యాలి. కాకపోతే ముందు పూజ మాత్రం చేసేసుకుని వంట దగ్గరికి వెళ్తాను అనమాట. ఎందుకంటే నైవేద్యం చేస్తూ ఉంటే లేట్ అయిపోతుంది. ఇంకా మళ్ళీ బాబుకి క్యారేజ్ రెడీ చేయాలి కాబట్టి లేట్ అవుతుంది. అందుకని ముందుగా పూజ అయితే చేసేసుకుంటున్నాను. గారి ప్రసంగం అయితే పెట్టుకుని ఇంకా పూలు వచ్చేటప్పటికి ఇవే ఉన్నాయండి, ఇంకా లేవు. ఆ చెట్లు ఉన్నాయి కానీ ఇప్పుడు చీకట్లో కొయ్యడానికి రాదనమాట. అందుకని ఇంకా ఈ పూలని దేవుడికైతే పెట్టాలి. ఇప్పుడు టైం వచ్చేటప్పటికి ఇవ్వండి 5:12 అయిపోయింది. గబగబా పూజ చేసుకొని వంట దగ్గరికి అయితే వెళ్ళాలి. ఎందుకంటే 6:40 కల్లా వంట అయిపోవాలన్నమాట. అదిగోండి, ఇంకా పూజ అయితే ఇలా పూర్తి చేసేసుకున్నానండి. ప్రశాంతంగా పూజ అయితే అయిపోయింది. ఇంకా వంట దగ్గరికి అయితే వెళ్ళాలి. ఓం నమః శివాయ, జై శ్రీరామ్. ఇంతకీ ఎవరైనా మొదటిసారిగా మన ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఒక్కసారి ప్రీవియస్ వీడియోస్ చూడండి, చూసి మీకు నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఇంకా బెండకాయలు అలాగే అలసందలు కొన్ని ఉంటే అవి నైటే ఒలిసి పెట్టుకున్నాను అనమాట. వాటితోటి ఇప్పుడైతే కర్రీ చేసేయాలి. అంతేకాకుండా బాబా వారికి నైవేద్యం కూడా చేయాలన్నమాట. ఇప్పుడు వచ్చేటప్పటికి 5:55 అయిపోయింది, 52 అయిపోయింది సారీ. ఇంకా గబగబా వంట అయితే చేసేయాలి. ఆల్రెడీ నైటే అన్నీ కడిగి కట్ చేసి పెట్టుకున్నా కాబట్టి కొంచెం త్వరగా అయిపోతుంది అనమాట. బియ్యం ఆల్రెడీ కడిగి పెట్టుకొని నేను బయటకు వెళ్తాను కాబట్టి ఇంకా బియ్యం అయితే పొయ్యి మీద పెట్టేసి అగ్నిదేవుడికి అయితే నమస్కారం చేసేసుకొని ఇంకా వంట అయితే స్టార్ట్ చేసేస్తున్నాను. ఇంకా పొయ్యి మీద అయితే బాండి పెట్టేసి ఆయిల్ వేసేసి ఫస్ట్ బెండకాయలు అయితే వేస్తున్నానండి. ఎందుకంటే బెండకాయ కొంచెం టైం పట్టింది కాబట్టి కొంచెం లేటుగా ఫ్రై అవుతుంది కాబట్టి ఇంక ఫస్ట్ బెండకాయ అయితే వేసేస్తున్నాను పోపు పెట్టేసి.
కొంచెం అలాగే ఉప్పు, పసుపు కూడా వేసేస్తున్నానండి. కొంచెం ముక్కకు కూడా ఉప్పు పడితే బాగుంటుంది కాబట్టి ముక్కల్లోనే కొంచెం పసుపు, ఉప్పు కూడా వేసేస్తున్నాను. మంచిగా ఒకసారి మిక్స్ చేసేసి మూత పెట్టేసి, ఇంకా ఇక్కడైతే చపాతీ పిండి కోసమని గోధుమ పిండి అలాగే ఉప్పు కొంచెం నూనె వేసి మిక్సీలో అయితే కలిపేస్తున్నానండి. ఆటా మేకర్లో కొంచెం త్వరగా అయిపోతుందని. నేను తీసుకున్న పిండికి ఇందాక నేను తీసుకున్న గ్లాస్ వాటర్ అయితే సరిపోతాయి అనమాట. చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా వచ్చేసిందో పిండి. ఒక్కొక్కసారి ఎక్కువైతే మాత్రం జావ అయిపోతే తలకాయ నొప్పి అవుతుందనమాట. ఇంకైతే కొంచెం బెండకాయ కొద్దిగా అవుతుంది కదా, మళ్ళీ బాక్స్లోకి పెట్టడానికి కొంచెం గొంతు పట్టుకున్నట్లు ఉంటుంది కదండి. కొంచెం ఉల్లిపాయ అంటే కొంచెం గ్రేవీగా అనిపించింది కదా కర్రీ అని చెప్పని గబగబా ఒక ఆనియన్ అయితే కట్ చేసి వేసేసాను. కొంచెం కర్రీ కొంచెం ఇది లేకుండా ఉంటుంది కదా అండి, గొంతు పట్టుకోకుండా ఉంటుంది కొంచెం ఆనియన్స్ వేస్తే అని గబగబా ఆనియన్స్ కట్ చేసేసి అందులో అయితే వేసేసానండి. ఫ్రై అయిపోతుంది. ఇందాకైతే చూపించాను కదండి, కొన్ని అలసందలు అయితే ఉన్నాయి ఒలిచి పెట్టుకున్నానండి. ఆ అలసందల్లోకి అయితే ఆనియన్స్ అయితే కట్ చేస్తున్నాను. గ్రేవీ కర్రీ లాగా చేద్దామని చెప్పి చపాతీలోకి కొంచెం యమ్మీగా ఉంటుంది కదా అని మసాలా వేసి అయితే చేస్తున్నానండి. ఆనియన్స్ అయితే కట్ చేసేసుకున్నాను. ఇంకా అలాగే టమాటాస్ కూడా కట్ చేసుకుంటున్నాను. ఇంకా టమాటాస్ కూడా కట్ చేసేసాను. బెండకాయ కూడా ఫ్రై అయిపోయింది. ఇంకా అందుకోసమని కొన్ని వెల్లుల్లి అయితే ఇలా గ్లాస్లో వేసి దంచుకుంటున్నాను. కొంచెమే చేసేటప్పుడు ఇలా నేను గ్లాస్లో చేసేసుకుంటానండి. కూరకు సరిపడా ఉప్పు, కారం కూడా వేసేసి మంచిగా మిక్స్ చేసేసుకొని అప్పటికప్పుడు ఇలా వేసామంటే చాలా మంచి ఫ్లేవర్ వచ్చింది, చాలా బాగుంటుందండి. వాసన కానీ టేస్ట్ కానీ చాలా బాగుంటుంది. ఇక చూస్తున్నారు కదండి, బెండకాయ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. అసలు కలర్ కూడా చూడండి ఎంత టెంప్టింగ్గా ఉంది, చాలా బాగుంటుందండి. అప్పటికప్పుడు వేస్తాం కాబట్టి చేసింది. ఇంక ఇక్కడైతే కూరకైతే పెట్టేశాను పొయ్యి మీద, కూర చేసేద్దామని చెప్పని. అలసంద కర్రీ కోసం అయితే ఆయిల్ పెట్టేసి ఇంకా అందులో డైరెక్ట్గా ఆనియన్స్, టమాటాస్ వేసి మగ్గిస్తున్నానండి. ఎందుకంటే కొంచెం ఫ్రై అవ్వకుండా కొద్ది మసాలాలో వేయడానికి కొంచెం ఆనియన్స్, టమాటాస్ కూడా కొద్దిగా తీస్తాను అనమాట. అందుకే పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసేసాను. ఇంక ఇవైతే కొంచెం టమాటా ఉల్లిపాయ మగ్గాలి కాబట్టి కొంచెం మూత పెట్టించేసి మగ్గిచ్చేసానండి. ఈ లోపల టైం పట్టింది కాబట్టి ఉల్లిపాయ మగ్గే లోపల చపాతీ అయితే రుద్దేసుకుంటున్నాను. బాబా వారికి అయితే నైవేద్యం పెట్టాలి కదా అండి, అలాగే పిల్లలకు కూడా టిఫిన్ తయారు చేయాలి కదా, అందుకోసమని. కర్రీ అయితే అవతల స్టవ్ మీదకి మార్చాను కదండి. ఆనియన్స్, టమాటాస్ కూడా కొంచెం మగ్గించేదానికి మళ్ళీ పెట్టేసాను అనమాట. ఆనియన్స్ మగ్గిపోయినాయి, టమాటాస్ కూడా వేసేసి ఒక నిమిషం మూత పెట్టేస్తే మగ్గిచ్చేస్తున్నాను. ఇంక యువతల స్టవ్కి అయితే పెను పెట్టేసాను అనమాట, చపాతీ ఫ్రై చేసుకుందామని చెప్పని. ఇంకా చపాతీలు రుద్ది ఫ్రై చేసి ఉంటే సరిపోతుంది. ఇందులో అయితే కొంచెం ఫ్రై అయిపోయాయి అనమాట ఉల్లిపాయ టమాటా కూడా. కొంచెం మిక్సీ జార్లోకి అయితే తీసుకుంటున్నాను. ఆల్రెడీ ఇందాక కట్ చేసి చూపించాను కదండి అలసందలు, అవి కూడా వేసేస్తున్నాను కర్రీలో.
ఇంక ఇవి మనం మిక్సీ వేసి పెట్టుకుని మళ్ళీ తర్వాత మిక్సీ వేసుకొని ఆ గ్రేవీ అయితే అందులో వేసుకుందాము. ఇక్కడైతే చపాతీలు కొంచెం ఆయిల్ వేసి కాలుస్తున్నాండి. ఆ ప్లేస్లో నెయ్యి వేసి కాల్చుకున్నా బాగుంటుంది అనమాట. ఇంత లోపల మా చిన్న బాబు వచ్చేసి అమ్మ నేను కాలుస్తానమ్మా అంటూ వచ్చాడు. ఇంక వాడు కాలుస్తుంటే నేను గబగబా అయితే రుద్దుతున్నాను. వాడికి తిప్పటం చేత కాలేదనమాట. అందుకని నేను తిప్పుతా లేయి నాన్న, అది షుగర్ వేసాను కదా మళ్ళీ ఇది అయిద్దని చెప్పానంటే నేనే తిప్పుతాను, నేనే ట్రై చేస్తానంట. వాడు అక్కడే ఉన్నాడు. ఇంక వాళ్ళకి చిన్నపిల్లలకి కొత్తగా ఉంటే అది చెయ్యాలి అని అనుకుంటారు కదండి, చాలా బాగుంటుంది. ఈసారి ఎప్పుడైనా మీరు కూడా ట్రై చేయండి, చాలా యమ్మీగా ఉంటుంది. ఇంకా చేసిన చపాతీలు అయితే తీసుకొచ్చేసి దేవుడి దగ్గర అయితే పెట్టేశానండి. నైవేద్యం అయితే సమర్పించేశాను. ఇంకా ఆల్రెడీ మసాలా కోసం అన్నీ తీసి పెట్టుకున్నాను కదండి. ఆనియన్స్, టమాటాస్, దాంట్లోనే కొద్దిగా పచ్చి కొబ్బరి కూడా వేసేసి, ఇంకొద్దిగా ధనియాల పొడి, గరం మసాలా కూడా వేసేసి మంచిగా వాటర్ పోసి మిక్సీ పట్టేసుకొని గ్రేవీలో కలిపేసుకుంటే బాగుంటుందన్నమాట. ఇదిగోండి ఇలా అయితే మిక్స్ చేసేసుకుంటే అది కొంచెం మగ్గటానికి టైం పడుతుంది కాబట్టి ఇంకా సరిపడా కారము, ఉప్పు కూడా ఈ స్టేజ్లో వేసేసుకొని కొంచెం లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని తిప్పుకుంటూ ఉండాలి. ఇది మంచిగా సిమ్లో పెట్టి ఎంత ఎక్కువసేపు ఉడికితే అంత టేస్ట్ ఉంటుంది. కానీ మనకి ఇప్పుడు అంత టైం లేదు కాబట్టి నేనైతే హై ఫ్లేమ్లోనే పెట్టేసి మగ్గిచ్చేసానండి. ఇదిగోండి గ్రేవీ అయితే ఇంత చిక్కగా వచ్చేసింది. ఇంకా పెద్ద బాబు అయితే వెళ్ళిపోతున్నాడు అనమాట, బస్ కోసం వెయిట్ చేస్తున్నాడు. పెద్ద బాబు వెళ్ళిపోయాక ఇంకా నేను దేవుడి గదిలోకి అయితే వచ్చేసానండి. ఇంకా
చపాతీని అయితే సమర్పించానండి బాబా వారికి. ఈ రోజుతోటి 7 గురువారాలు పూర్తయిపోయినాయి.
ఇప్పుడు టైం వచ్చేటప్పటికి 7:13 అయిపోతుందండి. పెద్ద బాబు స్కూల్కి వెళ్ళిపోయాడు, కాలేజీకి వెళ్ళిపోయాడు. చిన్న బాబు కూడా ఈరోజే ఎగ్జామ్ ఉందని చెప్పని ఎర్లీగానే వెళ్ళిపోయాడు అనమాట. ఇంకా నేనే వెళ్ళిపోతున్నాము, ఎగ్జామ్ కాబట్టి బుక్స్ ఎక్కువ అక్కర్లేదు, అందుకని వెళ్ళిపోయాడు.
రామాయణం చదివాను, అలాగే శ్రీ సాయి సచరిత్ర చాలాసార్లే చదివాను. కానీ శ్రీ దేవి భాగవతం ఎప్పటి నుంచో చదవాలనుకుంటున్నా, కానీ చదవలేకపోతున్నాను. ఇంకా ఇప్పుడైతే మనం మొదలుపెట్టాను అనమాట. ఈ రోజుటికి పూర్తి అయిపోయి 7వ రోజు సప్తమ స్కందం అయితే చదవబోతున్నాను అనమాట. మొత్తం 12 స్కందాలు. ఇక్కడ 12 స్కందాలలో షష్టమ స్కందం వరకు నిన్న వరకు చదివాను. ఈరోజు సప్తమ స్కందం అయితే చదవాలి. ఇదిగోండి, ఆ చదివేది నేనైతే లైవ్ పెట్టుకుంటున్నానండి. ఎందుకంటే ఇలాంటివి మళ్ళీ మళ్ళీ చదివే ఓపిక ఉంటుందో లేదు. ఇంతకుముందు ఓపిక ఉన్నప్పుడైతే నేను చాలాసార్లే సాయి సచరిత్ర గ్రంథాన్ని వారం రోజుల్లో పూర్తి చేసేదాన్ని. ఒక్కొక్కసారి అయితే 3 రోజుల్లో అలా పూర్తి చేయగలిగేదాన్ని. ఇప్పుడైతే ఓపిక తగ్గిపోయింది, చేసుకోలేకపోతున్నాను. అందుకని మళ్ళీ శ్రీదేవి భాగవతం చదివే అదృష్టం ఉంటుందో లేదని ఇది దేవి భాగవతం చదివేదంతయో లైవ్లో పెట్టుకుంటున్నా. ఎందుకంటే ఎప్పటికైనా గుర్తుగా ఉంటుంది కదండి మన ఛానల్లో ఉంటే. అందుకోసమే శ్రీదేవి భాగవతం లైవ్లో అయితే పెట్టుకుంటున్నా. ఎవరైనా చూస్తారు, వ్యూస్ కావాలి అని అయితే కాదు, నా కోసం, నా దీనికోసం అయితే లైవ్ అయితే పెట్టుకుంటున్నానండి.
మనం చేసేది ప్రతీది గుర్తుగా ఉండాలన్న ఉద్దేశంతో నేనైతే ఈ లైవ్ అయితే పెట్టుకుంటున్నానండి. గ్రంథపారాయణం అయితే చేసుకోవాలి కాబట్టి టైం సరిపోదు కదా అని బాబు వెళ్ళిపోయాడు అనమాట. కొద్దిగా చాలా టైమే పడుతుంది, అందుకోసమని ఇంకా నేను ఇంక ఇప్పుడైతే గ్రంథపారాయణం అయితే మొదలు పెట్టబోతున్నాను. ఓం నమః శివాయ, జై శ్రీరామ్, ఓం శ్రీమాత్రే నమః.
ఇంకా గ్రంథపారాయణం పూర్తయ్యేటప్పటికి 10 దాటిపోయిందండి, 10:15 అయింది. ఇంకా బట్టలు ఎప్పుడో తెల్లవారుజామున వేసినాయి కదా అని చెప్పని ముందు బట్టలు ఆరేద్దామని బట్టలు అయితే తీసుకొచ్చి ఆరేద్దాం అనుకున్నప్పుడు తీగ తెగిపోయిందండి. ఇంకా ఈ ఇంట్లో అయితే తాడైతే ఉందండి. తాడునైతే కట్టేసానంటే ఏదో డ్రెస్సులు కట్ చేసినప్పుడు ఉంటూ ఉంటాయి కదండి పీసెస్, ఆ పీసెస్ అన్నీ యాడ్ చేసేసి ఒక తాడులాగా అయితే కట్టేశాను. ప్రస్తుతానికి పని జరగాలి కదా, అందుకోసం ఇట్లా అయితే తాడు కట్టేసి బట్టలు అయితే ఆరేసేస్తున్నానండి. మిద్దె మీద కూడా ఉన్నాయి నాకు తీగలు, కానీ పైకి ఎక్కలేక కిందే ఆరేసేసానండి. పురాణం చదువుకోవాలి కదా అని చెప్పని ఎక్కడ అక్కడ పెట్టేసి అయితే లోపలికి వెళ్ళిపోయానండి దేవుడి గదిలోకి. ఇంక ఇక్కడ ఇదంతా చూడండి, చపాతీ పిండి అంతా స్టవ్ దగ్గర అంతా పడిపోయిందనమాట. ఇదంతా క్లీన్ చేసుకోవాలి. ఇంకా అంట్లు కూడా ఉన్నాయి, ఇంకా టమాటాలు కూడా తీయలేదనమాట, ఇక్కడే పెట్టేశాను. ఇంకా టమాటాలు కూడా ఫ్రిడ్జ్లో పెట్టాలి. ఇదిగో చూడండి అంట్లయితే ఇన్ని వచ్చేసినాయి. ఈ అంట్లన్నీ కూడా క్లీన్ చేసుకోవాలి. ఇంకా అంతే. ఇటు చూడండి, ఇక్కడ నేను ఇక్కడికి వచ్చేటప్పటికి నేను ఎక్కువ షూట్ చేసేది ఈ గింబల్తోటేనండి. ఇంత చిన్న గింబల్తో షూట్ చేయటం వ్లాగ్ అంటే చాలా కష్టమైద్ది అనమాట, కానీ తప్పదు. అంతేకాకుండా దీనికి ఇక్కడ ఒక లబ్బర్ ఉంటుంది, ఆ లబ్బర్ పోయిందనమాట. ఫోన్ పెట్టినప్పుడు గ్రిప్ ఉండట్లేదు, గీతలు పడుతున్నాయి ఫోన్ స్క్రీన్. కానీ ఇలా ఏదైనా ఒక క్లాత్ కానీ దాన్ని సపోర్ట్గా ఏదైనా పెట్టి వీడియోస్ అయితే షూట్ చేయాల్సి వస్తుంది, చాలా ఇబ్బంది అయిపోతుంది. గ్రంథపారాయణం పూర్తయ్యేటప్పటికి ఈ టైం అయిందండి. పొద్దున 7 గంటలకు మొదలుపెట్టాను కదా, ఇప్పుడు 10:35 అయిపోయింది. ఇంక ఇప్పుడు కాస్త ఏమన్నా తిని బ్రేక్ఫాస్ట్ చేసి ఇంకా కాసేపు
చిన్న షార్ట్ వీడియో అదొకటి ఎడిట్ చేసేసి అప్లోడ్ చేసేసిన తర్వాత కిచెన్లోకి వెళ్ళి కిచెన్ అయితే క్లీన్ చేసుకుంటానండి. ఎందుకంటే ఇప్పటికే చాలా లేట్ అయిపోయిందనమాట. అందుకని ఒక హాఫ్ అన్ అవర్.
ఇప్పుడు టైం వచ్చేటప్పటికి 12:15 అయ్యిందండి. ఇంక ఇదంతా క్లీన్ చేసేసుకున్నాను. వీడియో అప్లోడ్ చేసేసి వచ్చేసి మొత్తం క్లీనింగ్ సెక్షన్ అంతా అయిపోయింది. మా ఆడపడుచు గారు అయితే వస్తామన్నారు, రేపు వరలక్ష్మి వ్రతం చేసుకుందామని చెప్పని, ఆఖరి శ్రావణ శుక్రవారం కదా అందుకని వస్తామన్నారు. ఇదిగోండి ఇంకా అయితే వచ్చేసారనమాట మధ్యాహ్నము. ఇక్కడ వేరే కార్యక్రమం ఉంటే అక్కడికి వెళ్ళేసి ఇక్కడికి వచ్చారనమాట. ఇంకా సాయంత్రం అయితే అటు వదిన వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాము. అక్కడ కొంచెం క్లీన్ చేసేసుకుని రేపటి పూజకి అంతా రెడీ చేసుకుందామని వెళ్తూ ఉంటే అక్కడ మల్లెపూలు ఉంటే 2 కోసుకున్నారు. ఇంకా దారిలో అయితే ఇంకా అందరూ పలకరిస్తారు కదండి, పల్లెటూరు అంటే అంతే కదా.
ఇంకా వాళ్ళ చెల్లెళ్ళు వాళ్ళు కనపడితే మాట్లాడుతూ ఉన్నాము. మాట్లాడుతూ ఉంటే ఇంకా వదిన వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసామన్నమాట. ఇంకా తాళం తీసి లోపలికి వెళ్తున్నాము. ఇంకా నేనైతే ఒక రూమ్ క్లీన్ చేస్తూ ఉంటే వదిన ఇంకో రూమ్ క్లీన్ చేస్తూ అలాగా చెరొక పని అయితే చేసేస్తున్నామండి. త్వరగా అయిపోతుంది కదా అందుకని చెప్పని. ఇంకా నేను ఇక్కడైతే ఈ గది క్లీన్ చేస్తుంటే ఇంకొక బెడ్రూమ్ ఉంది కదండి, ఇంకొక బెడ్రూమ్లో అయితే తను క్లీన్ చేస్తుంది. అక్కడ మనుషులు ఎవరు లేకపోయినా సామాన్లు లేకపోయినా దుమ్ము చూడండి ఎలా వస్తుందో. అది వస్తుండేటప్పటికి మా వదినైతే ఏంటి చీమలు ఏమైనా పుట్టలు పెట్టియా ఏంది అంత మట్టి వచ్చింది అని చెప్పని అనుకొని వంగి చూసిందనమాట. అంతే అయి ఉంటుంది వదిన అని చెప్పానని అనుకున్నాము. ఇంక ఇదిగోండి ఈ రూమ్లో అయితే ఇంకొక రూమ్లో వదిన కూడా క్లీన్ చేసేస్తుంది. ఈ క్లీనింగ్ అనేది చాలా టైం పట్టేసిద్దండి, ఎంత అనుకున్నంత తొందరగా ఏం అవ్వదు. ఇంక బయటకు వచ్చేటప్పటికి ఇక్కడ సపోటా చెట్లు చూడండి, ఇదైతే రెంట్కి ఇచ్చేస్తున్నాగా. రెంట్కి వచ్చే వాళ్ళు మాత్రం లక్కీ అండి. మొత్తం సపోటా చెట్టు నిండా పిండి వచ్చేసింది, ఫుల్ కాయలు వచ్చేస్తున్నాయి. ఇంకా ఈ చెట్టు దగ్గరకు వచ్చేటప్పటికి దొండ బాదంట, పిచ్చి దొండ అంటండి. ఆ చెట్టు నిండా అల్లుకుపోతుంటే ఇంకా అదైతే తీసేస్తున్నాము.
అవును, అక్కడే ఎండ.
మళ్ళీ అంతా పాకిపోతుంది కదా, అందుకని అది పిచ్చి దొండ అంటండి. ఇంక ఇల్లు తుడవడానికైతే నీళ్ళు రెడీ చేసుకొని వదినైతే ఇల్లు తుడిచేస్తుంది. ముందుగా అయితే దేవుడి గది అయితే శుభ్రం చేస్తుందండి. ముందు దేవుడి గది అయితే చేసేస్తే తర్వాత మిగిలిన గదులన్నీ తుడుచుకోవచ్చని ముందు దేవుడి గది అయితే క్లీన్ చేసేస్తుందండి. ఇదిగోండి ఇల్లు మొత్తం క్లీన్ శుభ్రంగా చిమ్మితేనే ఇంత నీట్గా ఉందండి. ఇంకా ఇల్లు తుడిచేటప్పటికి చాలా నీట్గా ఉంటుంది కదా. ఇంక ఇక్కడైతే నేను తను ఇల్లు తుడుస్తుంది కానీ ఖాళీగా ఉండటం దేనికని ఇంకా దేవుని సామాన్లు అయితే క్లీన్ చేద్దామని ఇంక ఇక్కడికి వచ్చేసానండి. ఇంకా పూలు అన్నీ తీసేసి ఇంకా దేవుని సామాన్లు అన్నీ తీసుకొచ్చేసి ఇంకా పీతాంబరితోటి కొంచెం విమ్ లిక్విడ్ వేసేసి ముందైతే సామాన్లు అయితే క్లీన్ చేసేస్తున్నాను. ఎక్కువ జిడ్డేమి లేదు కాబట్టి తొందరగానే క్లీనింగ్ అయిపోయిందండి. ఇదిగోండి మొత్తం నీట్గా క్లీన్ చేసేసుకొని ఇంకా దేవుడి గదిలోకి అయితే వచ్చేసి నీట్గా తుడుచుకుంటున్నాను. అవన్నీ తుడవకపోతే మళ్ళీ మొత్తం మచ్చలు పడిపోతాయి కదా అండి, అందుకని నీట్గా కూర్చొని తుడుస్తున్నాను. తుడవటం అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా దేవుడి దగ్గర ఉన్న పూలు మాలిన్యం అంతా కూడా తీసేస్తున్నాను. పొద్దున్నే ఇంకా మళ్ళీ శుక్రవారం కదా, ఆ రోజు తీయకూడదు కదా, అందుకని ఈ రోజే మొత్తం క్లీన్ చేసి శుభ్రం చేసేసామండి. ఇంకోండి మొత్తం క్లీన్ చేసేసరికి ఇల్లు ఎంత నీట్గా ఉందో చూడండి, చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఇల్లు మొత్తం తడిబట్ట పెట్టేసింది మా వదినైతే. ఇంకా బయటకైతే వచ్చేసాము, లాక్ చేస్తున్నాము. అక్కడ ట్రైప్యాడ్ ఒకటి ఉంటేనే తీసుకొని వచ్చానండి, ఇరిగిపోయింది. దాన్ని ఏమైనా అడ్జస్ట్ చేయొచ్చేమోనని రింగ్ లైటు తీసుకొస్తున్నాను అనమాట. ఇంక ఇంతలోనే మేమిద్దరం, నేను వదిన అక్కడి నుంచి వచ్చాక గాజులు తీసుకుందామని షాప్కి వెళ్తుంటే వెనకాల వాళ్ళ అల్లుడు రాగానే వాళ్ళ అల్లుడికి స్నాక్స్ కొనుక్కోమని డబ్బులు ఇచ్చి పంపించేసిందండి లత. ఇంకా నేను వదిన ఇంకా గాజుల షాప్కి అయితే వచ్చాము గాజులు తీసుకోవడానికి. అమ్మవారి దగ్గర గాజులు పెట్టుకోవాలి కదండి, ఆ గాజుల కోసం అయితే వచ్చింది. ఇంకా 2 రకాల గాజులు అయితే తీసుకుంది. శారీ మీద మ్యాచింగ్ ఒకటి, అలాగే గోల్డ్ కూడా తీసుకుంది, గోల్డ్ కలర్ కూడా. ఇంకా అక్కడ నుంచి శారీలో వచ్చిన బ్లౌజ్ కట్ చేయటం దేనికిలే అని చెప్పని ఒక లైనింగ్ బ్లౌజ్ అయితే తీసేసుకొని అమ్మవారికి పెట్టడానికి అయితే తీసుకుందండి. ఇంకా బాబుతోటి అయితే ఇంకా ఫ్రూట్స్ అయితే తెప్పించేసాను.
ఇంకా నైట్కి వచ్చేటప్పటికి ఇడ్లీ పిండి ఉంది కదండి, ఆ ఇడ్లీ పిండితోటి రొట్టి వేసేద్దామని చెప్పని రొట్టి వేస్తున్నాను నైట్ టిఫిన్కి. వదిన టిఫినే తింటారనమాట నైట్ టైము. ఇంకా అందుకోసమని ఇంకా టిఫిన్ అయితే వేసేస్తున్నాను. ఇంకా టిఫిన్కి అయితే మాత్రం చట్నీ ఏం చేయలేదండి. మార్నింగ్ చపాతీలో చేసిన కర్రీ ఉంది కదా, అదే వేసి పెట్టేశాను. ఇంకా రేపటికి గారెలకి పూర్ణాలకి పప్పు అయితే నానబెట్టేసుకుంటున్నానండి. పొద్దున్నే ఈజీగా ఉంటుంది కదా, అందుకని చెప్పని నానబెట్టేసాను. శుభ్రంగా కడిగి నానబెట్టేసాను. ఇంకా నైట్ టైం కాసేపు అయితే లూడో ఆడుకున్నామండి. అయితే ఈ రోజుటి వ్లాగు, రేపటి వ్లాగ్లో పూజ ఎలా చేసుకున్నాం ఏంది అనేది రేపటి వ్లాగ్లో అయితే అప్లోడ్ చేస్తాను. ప్లీజ్ ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you for watching Nunna Surekha's channel.